ఇక వివరాల్లోకి వెళ్తే, మాదిగల ఆత్మ గౌరవానికి బాబు జగ్జీవన్ రామ్ మాదిగ భవనం నిలుస్తుందని వైసీపీ ఏలూరు జిల్లా అధ్యక్షులు ఎమ్మెల్యే ఆళ్ల నాని తెలిపారు. ఏలూరు నగరంలోని జంగారెడ్డిగూడెం వెళ్లే రహదారి పక్కన నూతనంగా నిర్మించిన బాబు జగ్జీవన్ రామ్ మాదిగ భవనాన్ని ఎమ్మెల్యే నాని ప్రారంభించారు. ప్రారంభోత్సవానికి విచ్చేసిన ఎమ్మెల్యే నానికి మాదిగ భవనం కమిటీ సభ్యులు మున్నుల జాన్ గురునాథ్ ఆధ్వర్యంలో ఘన స్వాగతం పలికారు. ఎమ్మెల్యేపై పూలవర్షం కురిపించి పూలమాలలు వేసి మాదిగ భవనం వద్దకు తోడ్కొని వెళ్లారు. భవనాన్ని ప్రారంభించిన అనంతరం ఇనపనూరి పున్నయ్య జ్ఞాపకార్థం నిర్మించిన వేదికను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సభకు ముఖ్య అతిథిగా పాల్గొన్న ఎమ్మెల్యే నాని మాట్లాడుతూ ఎన్నో సంవత్సరాల మాదిగల కల తమ ప్రభుత్వంలో నెరవేర్చడం గర్వకారణమని అన్నారు. దళితులను రాజ్యాధికారంలో భాగస్వామ్యం చేసిన ఘనత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికే దక్కుతుందని చెప్పారు. మాదిగలకు అండగా ఉంటూ పూర్తి సహాయ సహకారాలు అందిస్తామని అన్నారు. Mayor Sheikh Noorjahan Pedababu, Y C P Eluru M P అభ్యర్థి కారుమూరి సునీల్ కుమార్, ఇడా chairman Boddani Srinivas, deputy mayor Nokapayya Sudheer Babu మాట్లాడుతూ మాదిగ సామాజిక వర్గానికి పెద్దపీట వేసి వారి ఆశయ సాధన కోసం ప్రభుత్వం కృషి చేస్తోందని అన్నారు. వచ్చే ఎన్నికల్లో వైసీపీని ఆదరించి మళ్లీ జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రిగా చేయాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర సాహిత్య academy chairperson Pillangolla Srilakshmi, A M C chairman Nerusu Chiranjeevulu, మాజీ చైర్మన్ మంచెం మైబాబు, కార్పొరేటర్ జిజ్జివరపు విజయ నిర్మల, ఇనపనూరి కేదారేశ్వర్లతో పాటు పలువురు ప్రజా ప్రతినిధులు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
స్థానిక కార్పొరేటర్
మాదిగ కమ్యూనిటీ హాలను, మాదిగ కళ్యాణ మండపమును వాళ్ళ సు కష్ట సుఖాలు మాట్లాడుకునేటువంటి ఒక ప్రాంతం అను కాదు. ఇది మాదిగలకి సంబంధించి ఒక ఆత్మ గౌరవానికి సంబంధించినటువంటి భవన నిర్మాణం ఈరోజు ఇక్కడ జరిగింది.
వారికంటూ ఏలూరు అసెంబ్లీ నియోజకవర్గంలో, అంటే నేను మీ ప్రతినిధిగా ఉన్నాను కాబట్టి ఈ ఏలూరు అసెంబ్లీ నియోజకవర్గానికి సంబంధించి మన ప్రాంతానికి, మన ఇళ్లల్లో పెళ్లిళ్ళకు, ఇతరత్ర కార్యక్రమాలకు, అనేక కార్యక్రమాలకి నేను మీ ఇళ్ల వద్దకు వచ్చేవాడిని. మీరు చాలా ప్రేమపూర్వకంగా, చాలా అభిమానంగా మీ ఇళ్లకు పిలిచినప్పుడు నేను ప్రతి ఇంటికి నేను వచ్చేవాడిని. వచ్చినప్పుడు చూసేవాడిని, ఆ ఇంట్లో జరిగేటువంటి శుభకార్యం పెద్ద ఎత్తున బంధుమిత్రులతో జరుగుతూ ఉన్నా కూడా ప్రతి శుభకార్యం కూడా ఆ వీధిలోనే, ఆ ఇంటి దగ్గరే, ఆ ఇంటి వీధుల్లోనో అరుగుల మీదో జరిగేటువంటి పరిస్థితి తప్ప ఇతరులు ధనవంతులు లేకపోతే ఇతర వర్గాల వారు వారందరూ కూడా లక్షలు పెట్టి కళ్యాణ మండపాలు పెట్టుకుని ఆ పెళ్ళిళ్ళు, ఆ శుభకార్యాలు, ఆ కార్యక్రమాలు చేసుకునేటువంటి పరిస్థితి ఎవ్వరికీ కూడా మన వాళ్ళలో ఎవ్వరికీ కూడా ఉండేది కాదు. ఈరోజు ఈ భవనానికి సంబంధించి కేవలం ఇది ఈ అభివృద్ధిలో, ఈ అభివృద్ధికి సంబంధించిన కార్యక్రమంలో ఇది కేవలం ప్రారంభం మాత్రమే. మళ్ళీ మీ అందరి ఆశీర్వాదాలతో మళ్ళీ మిత్రుడు మన కారుమూరి సునీల్ గారు జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో పార్లమెంట్ అభ్యర్థిగా మీ ముందుకు రాబోతా ఉన్నాడు. ఖచ్చితంగా ఖచ్చితంగా మీ అందరి ఆశీస్సులతో ఆయన ఎంపీగా గెలుస్తాడు. ఆయన గెలిచిన తర్వాత మళ్ళీ ఈ భవనానికి సంబంధించి మరో ఇరవై లక్షల రూపాయలు పార్లమెంటు నిధులతో మళ్ళీ ఆయనతో నేను తీసుకురావటం మాత్రమే కాదు, దీనిపైన దీనిపైన మళ్ళీ ఇంకొక ఫ్లోర్ వేసి దీనికి సంబంధించి మళ్ళీ ఆ భవన ప్రారంభం.
ఇక్కడ ఒక ఫంక్షన్లు కానివ్వండి, ఏదన్నా మీటింగ్ కానీ ఏర్పాటు చేసుకోవడానికి ఒక భవనం కావాలని మరి కోరిన వెంటనే మరి ఎన్నో సంవత్సరాల నుంచి ఉన్నటువంటి ఒక చిరకాల స్వప్నాన్ని మన గౌరవ శాసనసభ్యులు శ్రీ ఆళ్ల నాని గారు నెరవేర్చారు. మరి ఇంత పెద్ద స్థలాన్ని కేటాయించడమే కాకుండా మరి ఎంపీ గ్రాంట్ కానివ్వండి, అలాగే ఎమ్మెల్యే గ్రాంట్ని గురించి కూడా మరి ప్రత్యేకంగా నిధులు కేటాయించడం అనేది చాలా గొప్ప విషయం. మరి ఏలూరు నగరంలో మరి అనేక కుల సంఘాలందరికీ కూడా దాదాపుగా ఇరవై ఒక్క కమ్యూనిటీ హాల్ పైగా కూడా మరి స్థలాలు కేటాయించి ప్రత్యేక నిధులను కేటాయిస్తున్నటువంటి మన గౌరవ శాసనసభ్యులు శ్రీ ఆళ్ల నాని గారికి మీ అందరి తరపు నుంచి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాము. మరి ఏదైతే మన గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మరి బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనారిటీలందరికీ కూడా వారందరూ కూడా సంక్షేమం, అభివృద్ధికి వాళ్ళందరూ కూడా మంచి చక్కగా ఎదగాలని మన గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే పరిపాలన సాగిస్తూ ఉన్నారో మరి అది వారి ఆశయానికి అనుగుణంగా మన శాసనసభ్యులు శ్రీ ఆళ్ల నాని గారు మరి ఏలూరు నగరంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరి సమస్యలు కూడా తెలుసుకొని అవన్నీ కూడా పరిష్కరిస్తూ ఉన్నారు.
ఇంత అందమైన భవనాన్ని, బాబు జగ్జీవన్ రామ్ గారి పేరు మీద ఉన్న ఈ భవనాన్ని ఓపెన్ చేయడానికి నాని గారితో వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. ఇలానే నాని గారు అన్ని వర్గాలకి ఇరవై మూడు కమ్యూనిటీ హాల్స్ ఇచ్చి ఇవ్వడం జరిగింది గత ఐదు సంవత్సరాల్లో.
ఇది చాలా ఇన్స్పిరేషన్ గా ఉంది. నాని గారిని ఇన్స్పిరేషన్ తీసుకుని నేను కూడా రేపు మీ ఎంపీగా గెలిచిన తర్వాత మీ అందరికీ కోసం కూడా ఇంకా ఈ డెవలప్మెంట్ కానివ్వండి, ఏమున్నా ఫండ్స్ కానివ్వండి, తప్పకుండా నాని గారి సలహాలు సూచనల మేరకు తప్పకుండా మీ అందరి కోసం పనిచేస్తానని తెలియజేసుకుంటున్నాను. మిత్రుడు యష్ కార్తిక్ అని మందకృష్ణ మాదిగ గారి అబ్బాయి, నాకు చిన్ననాటి స్నేహితుడు. మీ మీ జాతి పడిన కష్టాల గురించి, ఆటల గురించి చిన్నప్పటి నుంచి తన తన దగ్గర వింటూ, తన్ని చూస్తూ నేను తన దగ్గర నుంచి కూడా నేను చాలా తెలుసుకున్నాను. కాబట్టి నేను బాగా మీ అందరికి ఉపయోగపడేలాగా ఉంటానని తెలియజేసుకుంటున్నాను. అలా.
ఏలూరు నియోజకవర్గంలో మరి జిల్లా మరి ఆధ్వర్యంలో మరి ఏడు నియోజకవర్గ అత్యధిక మెజార్టీలో ఆళ్ల నాని గారిని గెలిపించుకొని మరి మరొక్కసారి మంత్రివర్యులుగా మనం అందరం కూడా ప్రమాణ స్వీకారం చేసినప్పుడు మరొక్కసారి మన యొక్క పండుగ చేసుకుందాం తెలియజేస్తూ మరి రాబోయే ఎలక్షన్లో ఎంపీగా పోటీ చేస్తున్న సునీల్ గారిని కూడా మీరు అందరూ ఆశీర్వదించవలసిన కోరుకుంటూ నాకు.
మరి విరాళంగా డబ్బులు కూడా ఇవ్వటం, ఈ కార్యక్రమం విజయవంతం చేయాల్సిందిగా మరి అందరికీ కూడా చెప్పి పంపించారు. మరి మాదిగ భవన్ డాక్టర్ బాబు జగజీవనరావు భవన్ అనుకుంటే మనం ముందుగా బాబు జగజీవనరావు గారి గురించి మనం గుర్తు చేసుకోవాలి. బాబు జగజీవనరావు గారు మరి బడుగు బలహీన వర్గాల కోసం, అంటరాని తనం కోసం ఆయన ఆయన సుదీర్ఘ రాజకీయ జీవితాన్ని వెచ్చించి మరి పోరాటం చేశారు.